రాపూర్లో శాంతియుత బంద్. నెల్లూరు ముద్దు తిరుపతి వద్దు నాలుగవ రోజు జేఏసీ ఆధ్వర్యంలో రాపూర్లో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో స్వచ్ఛందంగా బంద్ నిర్వహించిన స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయులు, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు చెన్ను అశోక్ కుమార్ రెడ్డి, మెట్టుకూరు ధనుంజయ రెడ్డి, చెన్ను తిరుపాల్ రెడ్డి, రాపూరు మండల ప్రజలు మరియు ప్రైవేట్ స్కూల్ పిల్లలు. అనంతరం మీడియా సమావేశంలో మెట్టుకూరు ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోని ఉండేలా చూస్తామని హామీ ఇచ్చారు. రాపూర్ ప్రజల కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ సందర్భంగా దానిశెట్టి సురేష్ మాట్లాడుతూ బంద్కు మద్దతులిచ్చిన మండల నాయకులకు, బంద్కు సహకరించిన దుకాణదారులకు, మండల ప్రజలకు మరియు పోలీస్ సిబ్బందికి వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆయన అన్న కుమారుడైన తిరుపాల్ రెడ్డి గారు వారు సంఘీభావం తెలిపి ఖచ్చితంగా మీ ర్యాలీకి మేము అటెండ్ అవుతాము అని చెప్పారు. ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వాళ్ళు ఇచ్చేశారు. వారు ర్యాలీలో సంతోషంగా పాల్గొన్నారు. తరువాత వారి బావగారైన మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన కూడా వచ్చి అందరికీ సహకారం అందిస్తారని చెప్పారు. వారు మీరు చెప్పండి, మీ వంతుగా మీ వెనుక మీరు ఏది కావాలంటే అది నేను నా పరంగా హెల్ప్ చేస్తాను, మీరు రాండి, ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను, మీరు ఏది అడిగినా కానీ నేను కాదను, నా వంతుగా సహకారం అందిస్తాను విధంగా హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి మన తిరుపారెడ్డి గారు కానీ అశోక్ రెడ్డి గారు కానీ చేయండి, మా ప్రయత్నం మేము చేస్తామనే విధంగా వాళ్ళు అంటున్నారు. మనకి ఉండేది ఇంకా ఓన్లీ 3 రోజులే. కావున మేము శాయశక్తుల రాబోయే రోజుల్లో మన మినిస్టర్ గారు, నెల్లూరు మినిస్టర్ గారైన ఆనం రామనాయుడు గారిని, తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని, బీదా రవిచంద్ర గారిని కలవాలనుకుంటున్నాం. మా రాపూరు పెద్దలతో అందరితో మేము బయలుదేరి వారికి కూడా మా పరిస్థితులు సమస్యలు తెలుపుకొని ఈ ఊబి నుంచి, ఈ పరిస్థితి నుంచి, ఈ సంకటం నుంచి బయటపడాలనుకుంటున్నాం. కలువాయి మండలానికేమో ఎక్కువగా వైసీపీ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు హాజరయ్యి వాళ్ళ జేఏసీకి సంఘీభావం తెలిపి మేము మద్దతు ఇస్తాం అనే విధంగా జిల్లా నాయకులైన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, నేదురుమల్లి రామకుమార్ కానీ, మన జెడ్పీటీసీ అధ్యక్షురాలైన అరుణమ్మ గారు కానీ నిన్న కూడా బహిరంగ సభ చెప్పారు. కనీసం మాకు ఇక్కడ ప్రతిపక్షం తరఫున ఎలాంటి మద్దతు లేదు. దయవుంచి సోదరులారా, రాజకీయ సోదరులారా, మేము మా జేఏసీ అనేది పార్టీలకు అతీతంగా ఏర్పడ్డాం. మేము ఒక పార్టీ చెప్పట్లేదు. మాకు సహాయం చేసిన వారి గురించి మేము చెప్తున్నాం. మాకు వైసీపీ అని కానీ టీడీపీ అని కానీ ఇప్పుడు మేము అట్లే చెప్పలేదు. అందరూ వైసీపీ కానీ టీడీపీ కానీ పార్టీలకు అతీతంగా ఇంకైనా ఈ రాబోయే 3 రోజుల్లో మాకు సహాయ సహకారాలు అందించి ప్రభుత్వానికి మీ తరఫున నివేదిక పంపించి ఈ విధంగా విభజన చేస్తే రాపూర్ మండలాన్ని తిరుపతిలో కలిపితే రాబోయే రోజుల్లో చాలా సమస్యలు వస్తాయి. నీటి సమస్యలు కావచ్చు, పేద మధ్యతరగతి ప్రజలకి తిరుపతికి వెళ్ళడానికి ఏర్పడే బాధల గురించి వివరించి ఈ పరిస్థితుల నుండి రాపూర్ మండలాన్ని విముక్తి చేయాలని మేము కోరుతున్నాం. మీ వంతుగా కూడా మీ మీడియా వారు కానీ మిగతా పెద్దలు కానీ స్పందించి ఖచ్చితంగా సహకారాలు అందిస్తే మేము ఖచ్చితంగా మేము అనుకున్న విధంగా రాపూర్ మండలం నుండి నెల్లూరు జిల్లాలో చేరే విధంగా ప్రయత్నం జరుగుతుందని ఆశిస్తున్నాం. మీకు మా కృతజ్ఞతలు.
మీకు ఎల్లవేళలా మేము ఉంటాము. మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
చేసే మీరేం చేస్తారో మాకు చెప్పండి.
అదేవిధంగా మీకు ఏం కావాలో అడగండి, నేను చెప్తాను.
మాకు రాపూరు నెల్లూరు జిల్లాలోనే ఉండాలి, అది మాకు కావాలి.
మాకు రాపూర్ మండలం నిలబడాలి, మాకు అది కావాల్సింది.
మీరేం చేసినా మీ వెనక మేము ఉంటాం.
మేము తిరుపతి వస్తు ఎక్కలేం.
నేను చేయగలిగేది స్థానిక శాసనసభ్యులు రామకృష్ణ గారితో మాట్లాడతాను, అదేవిధంగా ఇతర మంత్రులతో మాట్లాడతాను, జిల్లా పార్టీ అధ్యక్షులు కొత్తగా ఎన్నికైనటువంటి నెల్లూరు జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర గారితో మాట్లాడతాను. నేను చేయగలిగింది నేను చేస్తాను.
నెల్లూరు కావాలని ఇదంతా చేస్తున్నది. మీరు తలుచుకుంటే రామనాయుడు గారు మంత్రి గారు తలుచుకుంటేనే ఈ పని అవుద్ది.
మీరు ఒక జిల్లా స్థాయి మంత్రి, మీరు జిల్లా హోదాలో ఉన్నారు. మీరు
అదే
మీరు స్పష్టమైన హామీ ఇవ్వండి, స్పష్టమైన హామీ. రామనాయుడు గారికి ఈ ప్రాంతం గురించి స్పష్టంగా అన్ని విషయాలు తెలుసు. గతంలో కూడా యాస, భాష, ముఖ్య వనరులు, నిత్య వనరులు ఇవన్నీ ఉన్నాయని మూడు మండలంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇక్కడ కలిపారు. అవి మీకు తెలుసు. స్పష్టమైన హామీ అంటే మీరు తలుచుకొని మా రామనాయుడు గారిని దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి రామనాయుడు గారు తలుచుకొని చంద్రబాబు నాయుడు చెప్తే ఖచ్చితంగా ఈ నెల్లూరు జిల్లాలో ఈ మూడు మండలాలు కొనసాగుతాయి. దానికి స్పష్టమైన హామీ మేము పెడుతున్నాం.
మీరు ప్రోగ్రామ్ ఫిక్స్ చేయండి, మేము 100 మంది వస్తాం, 200 మంది వస్తాం, మేము 200 మంది వస్తాం.
మీరే చేయగలరు. రామనాయుడు వచ్చి ఆయనే చేయగలడు.
ఇప్పుడు
మాకు ఇక్కడ బాలకృష్ణారెడ్డి అని నోటు ఖచ్చితంగా కనిపిస్తుంది మాకు.
చెప్పండి,
ఈ మండలంలో బాలకృష్ణారెడ్డి గారి నోటు మాకు కనిపిస్తుంది.
కనిపిస్తుంది మాకు.
కనపడతా ఉంది.
మేము ఒక డిసిషన్ చెప్పి నాకు ఒక ప్లాన్ ఇస్తామని నేనే అవుతాను సిద్ధంగా ఉంటాను.
ప్రతిపక్ష నాయకులు రామ్ కుమార్ రెడ్డికి ఇష్టం లేదు, ఎమ్మెల్యే గారికి ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదన్న వాళ్ళు ఏదో చేసుకున్నారు, ఏదో అరుచుకున్నారు పోనీ అని వాళ్ళు క్లియర్ గా క్లారిటీగా అర్థమైపోయింది.
నేను అవన్నీ
ఇంతకాలం నుంచి జనాలందరికీ అర్థమైపోయింది.
రాపూరు తిరుపతి వెళ్ళడానికి కారణాలు మాకు తెలియదు, వెనక వాళ్ళ వైపు స్వార్థ కారణాలు మాకు తెలియదు.
దాన్ని ఆపాలంటే శక్తి నీ వల్లే, నీ వల్ల, తిరుపతి రెడ్డి అన్న వల్ల, అశోక్ రెడ్డి అన్న వల్ల, మీరు కలుసుకొని రామనాయుడు గారి వల్ల కూర్చుంటే
ఆనం రామనాయుడు వల్ల అవుతుంది.
అవద్దు అంతే.
ఆయన మినిస్టర్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే పని అయిపోతానా?
మీరు రామనాయుడు గారి వల్లే అవద్దే, మాకు వేరే ఆశ లేదు, దిక్కు లేదు, అంతే.
క్లారిటీ ఇది, ఇది క్లారిటీ.
నేను క్లియర్గా చెప్తున్నా, నేను క్లియర్గా చెప్తున్నాను. మీరు ఏ ప్లాన్ చేసుకున్నా మీ ఎన్నికల నేను అన్ని విధాలు దేనికైనా రెడీ అయ్యి వచ్చాను, సిద్ధంగా ఉన్నాను.
మీరు అదే అన్నా, మీరు అన్ని విధాలా సహకరిస్తున్నారని
మీరు చెప్పాలి, మీ వెనక మేము వస్తాం.
స్పష్టమైన హామీ ఇవ్వండి.
చెప్తున్నారు, కానీ మీరు కూర్చొని సిట్టింగ్ చేసి పెద్దలతో మాట్లాడండి.
ఆమె అంటే సీఎం దగ్గరకు పోదామా, నెల్లూరు పోదామా, ఏందని మీరు చెప్పాలి కదా.
మినిస్టర్ గారు మాట్లాడి ఒప్పియండి. ఆయన అయితే ఆయన అనుకుంటే అయిపోతాను.
మాట్లాడుతున్నాము.